కొందరంటారు, రోజుకూలి చేసుకుని పట్టెడన్నం తినేవాళ్లకెందుకండీ దేవుడు, బాగా డబ్బుగలవాళ్లకి కావాలిగాని. తమ పొట్టకే అన్నం లేవివాళ్లు దేవుడికేం పెడతారు, వాళ్ళు దేవుళ్ళెలా పూజిస్తారు అని. మరి పేదలు దేవుణ్ణి ఎలా సేవించాలి?
యత్కరోషి యదశ్నాసి యజ్జుహోషి దదాసి యత్ యత్తపస్యసి కౌంతేయ తత్కురుష్వ మదర్పణం.
నిజమే, పొట్టకూడా గడవని వాళ్ళు దేవుడికి పంచభక్ష పరమాన్నాలు పెట్టలేరు. కాని దేవుడు తనకు పంచభక్ష పరమాన్నాలు పెట్టమని ఎప్పుడూ అడగలేదు. నీవేవని చేసినా, ఏమి తిన్నా, ఏది ఇతరులకిచ్చినా, ఏ రకమైన తపస్సు చేసినా దానినే తనకర్పించమన్నాడు. అంతేనే కాని ఏదో ప్రత్యేకంగా చేసి తనకు సమర్పించమనలేదు. నీ హేసే ప్రతి పనిలోనూ భగవదర్పణ భావం రావాలి. నీవు నూకలు తింటే దాన్నే పరమాత్మ కర్పించి తిను. నీవే పని చేసినా కృష్ణార్పణ బుద్ధితో చెయ్యి. అంతే చాలు.
Friends, please subscribe, like, share and comment మన ఛానల్.